కొన్ని లక్షణాలు ఉండాలి. విశ్వాసాన్ని కాపాడుకోవడానికి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని కుటుంబాలలో కొన్ని హింసలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ ఎదిరించి నిలబడడం నిజంగా విశ్వాస పరీక్ష. పేతురు గారు ఇదే పేతురు పత్రికలో అంటారు, ఆ విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుతున్నారు మీరు అంటాడు 5వ వచనంలో. అది కూడా నోట్ చేసుకోండి. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుతున్న మీరు అంటాడు. అంటే విశ్వాసము మనలో లేకపోతే దేవుని శక్తి చేత మనం కాపాడబడడం అనేది అన్ని వేళలా కుదరదేమో ప్రియులారా. సో విశ్వాస విషయంలో సవాళ్ళు వస్తాయి. చాలా మంది సహోదరి మండలి నాతో చెప్పి బాధపడుతున్నప్పుడు అనిపిస్తుంది, అమ్మ ఇంకొన్నాళ్ళు ఓర్చుకోండి, ఇదే చెప్తాను నేను వాళ్ళకి, పరిస్థితులు చూసుకోండి, మీకు మీరు అలర్ట్ అవ్వండి, మీకు మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోగలగాలి, దేవుని మీద ఆధారపడాలి, దయచేసి విశ్వాసాన్ని వదిలేసుకోకండి, కాపాడుకోండి. నేను ఇలా చాలా మందికి చెప్పిన సందర్భాలు ఉన్నాయి ప్రియులారా. కొన్ని కుటుంబాలలో ఉన్న వాళ్ళు హింసిస్తున్నారు, ఏ నువ్వు మేము ముందు నుంచి నమ్ముకున్న దేవుడిని ఎందుకు నమ్ముకోలేదు, నువ్వెందుకు స్పెషల్గా నమ్ముకుంటావు? అరే, వ్యక్తిగతమైన స్వేచ్ఛ లేకపోతే, వ్యక్తిగతమైన గౌరవం లేకపోతే మనుషులు ఎలా బతుకుతారు? మతం మార్చుకోవట్లేదు కదా, విశ్వాసం కలిగి ఉన్నాం హృదయంలో, అది ఎవరికి కనిపిస్తుంది? కానీ విశ్వాసం, ఆంతరంగిక విశ్వాసం బాహ్య జీవితాన్ని ప్రభావితము చేస్తుంది. కాబట్టి మన కుటుంబ జీవితాలలో మనకొచ్చే ఎన్ని ఒడిదుడుకులైనా విశ్వాసంతోనే మనం జయించాలి. విశ్వాసం గొప్పది, విశ్వాసం ఒక ఆయుధం, విశ్వాసము దేవుని ఎదుట ప్రశస్తమైనది. అందుకే అమూల్యమైన మీ విశ్వాసం. ఏమంటున్నాడు విశ్వాసాన్ని? అమూల్యమైన విశ్వాసం. సో విశ్వాసాన్ని విడిచిపెట్టకండి, విశ్వాసంతో ఉండండి. విశ్వాసంతో దేవుని ఎదుట దేవుని వాక్యపరమైన కోరికలు కోరండి, భోగేచ్ఛల వలన కోరకండి, వాక్యపు ఆలోచనల చేత కోరండి. దేవుడు తప్పక మనకు అన్ని అనుగ్రహిస్తాడు. విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు జరిగించిన వారిని మనం జ్ఞాపకం చేసుకుందాం, వచ్చే వారం మాట్లాడుకుందాం. ఇక పిల్లల పెంపకం గురించి మాట్లాడడానికి ఇప్పుడు సమయం సరిపోయేట్టు కనిపించట్లేదు నాకు. అయితే ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. పిల్లల్ని పెంచటం అనేది అందరూ అనుకున్నంత చిన్న విషయం ఏం కాదు. పిల్లల్ని చిన్నప్పటి నుంచి దేవుని మాటలతో పెంచేస్తేనండి పెద్ద అయిన తర్వాత వాళ్ళు కరెక్ట్గానే ఉంటారు, ఏం పర్లేదు అని చిన్నప్పుడు ఏదో దేవుని మాటలు చెప్పి పెద్ద అయిన తర్వాత వదిలేస్తే పర్లేదు, మనం హాయిగా చేతులేచి బతకొచ్చు అనుకుంటారు. నో, పిల్లలకి వాక్యం నేర్పించి, పిల్లలకి దేవుని మాటలు నేర్పించి సండే స్కూల్లో కూర్చోబెట్టడం అనేది కొన్నిసార్లు ఈజీ అనేమో, లేదా కొన్నిసార్లు కష్టం. కానీ ఆ బిడ్డలు పెరిగి పెద్ద అయిన తర్వాత దేవుణ్ణి పట్టుకునేలాగా మీరు ప్రవర్తనలో చూపించటం, మీ ప్రార్థనలో గోజాడడం అది చాలా పెద్ద విషయం, అంత చిన్న విషయం ఏం కాదు. పైగా మరి కొందరు అనుకుంటారు బిడ్డల విషయంలో పలానా వాళ్ళు సరిగా పెంచలేదండి, పలానా వాళ్ళు సరిగా పెంచారు, మనం ఎవరు జడ్జి చేయడానికి? రీసెంట్గా ప్రొద్దుటూరులో ఒక